ప్రతి ఒక్కరూ భక్తి భావం పెంపొందించుకోవాలని, అందరూ బాగుండాలని తొగుట పీఠాధిపతి మాధవానంద స్వామీజీ అన్నారు. చిన్నశంకరంపేట మండలం మిర్జాపల్లి గ్రామంలోని శ్రీ హనుమాన్ శివ పంచాయతన దేవాలయ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీన శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి ఆరాధన ఉత్సవ కార్యక్రమం బసవ కళ్యాణంలోని సదానంద మఠంలో నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం. సమస్త ప్రపంచంలో ఉన్న పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ మిర్జాపల్లిలోని ఆంజనేయ స్వామి నవగ్రహ శివపంచాయతన దేవతామూర్తుల పునరుద్ధరణ చేసుకొని ప్రతి సంవత్సరం విశేషంగా మనం వార్షికోత్సవాన్ని చేసుకుంటున్నాం. ఈ వార్షికోత్సవం పద్నాలుగవ వార్షికోత్సవం అత్యంత బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నాడు పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క దివ్యమైన ఆశీస్సుల చేత లోకం బాగుండాలి, అందరిలో పెరుగుతున్నటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషము, అహంకారాలు మొత్తం తొలగించాలని అందరి తరఫున పరమాత్మను అర్థిస్తూ మంచి కార్యక్రమ నిర్వహణలో గ్రామస్తులు, ఈ చూపిస్తున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు అందరూ కూడా అందరూ భగవత్ సాన్నిధ్యంలో మంచి కార్యక్రమాల కోసం ప్రార్థన చేయాలి అని వాళ్ళందరికీ కూడా నిర్దేశం చేస్తూ మా పరమ గురువనేన్యులు, మా పీఠ మూల పురుషులు శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం ప్రతిసారి మనం రంగంపేట ఆశ్రమంలో చేసుకుంటాం. కానీ ఈసారి మన సంప్రదాయానికి
పద్నాలుగవ వార్షికోత్సవము మాధవానంద సరస్వతి స్వామి ఆశీర్వాదములతో దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పూజలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మరి గ్రామస్తులందరూ కూడా మాధవానంద స్వామి గారు సుఖ సంతాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా ఇక ముందుకు కార్యక్రమాలు కూడా అట్లనే దిగ్విజయంగా జరుపుకోవడానికి వారు ఆశీర్వదించడం జరిగింది. శక్తి కొలది మరి అట్లనే కంటిన్యూగా మరి వార్షికోత్సవాలు జరుపుకుంటూ గ్రామ ప్రజలు మరి మా కుటుంబ సభ్యులు అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థన.